మేఘాలయ మర్డర్ కేసు దేశవ్యాప్తంగా ఈ కేసు పెను సంచలనమైంది. ట్విస్ట్ల మీద ట్విస్ట్లు తీసుకున్న ఈ కేసు చివరికి నిందితురాల్ని కటకటాల వెనక్కి పంపింది. భర్తను హనీమూన్ తీసుకొని వెళ్లి ప్రియుడితో పాటు కలిసి భర్తను చంపిన సోనం నెల రోజుల నుంచి జైల్లో గడుపుతోంది. అయితే జైల్లో ఉంటున్న సోనంను కలవడానికి ఇప్పటి వరకు కుటుంబ సభ్యులెవరూ రాకపోవడం గమనార్హం. ఇక జైలు జీవితానికి నెమ్మదిగా అడ్జస్ట్ అవుతున్న సోనంలో కాస్తైనా పశ్చాత్తాపం లేదని జైలు అధికారులు చెబుతున్నారు. దీంతో సోనం చేసింది కరెక్ట్ అని భావిస్తోందా? ఆమె అంతలో వైల్డ్ యాంగిల్ కావడానికి కారణాలేంటి? Let's watch.
హనీమూన్లో భర్త రాజా రఘువంశీని కిరాతకంగా పుట్టన పెట్టుకున్న సోనం రఘువంశీ జైలు పాలై నెల రోజులైంది. అయితే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన హనీమూన్ మర్డర్ కేసులో నిందితురాలుగా ఉన్న సోనం జైలు జీవితంపై నేషనల్ మీడియాలో కథనాలొస్తున్నాయి. ప్రస్తుతం ఆమె షిల్లాంగ్ జైల్లో శిక్ష అనుభవిస్తోంది. షిల్లాంగ్ జైల్లో మొత్తం నాలుగు వందల తొంభై ఆరు మంది ఖైదీలున్నారు. ఇక వీరిలో ఇరవై మంది మహిళలున్నారు. ఇక హత్యానేరం కింద అరెస్టై ఆ జైలుకు వచ్చిన రెండో మహిళా ఖైదీ సోనమని అక్కడి వర్గాలు తెలిపాయి. ప్రస్తుతం ఆమెను నిరంతర సీసీటీవీ కెమెరా నిఘాలో పెట్టారు జైలు అధికారులు. అయితే ఆమె తన వ్యక్తిగత జీవితం గురించి కానీ, చేసిన నేరం గురించి కానీ ఇంతవరకు ఎవరితో మాట్లాడలేదని జైలు వర్గాలు తెలిపాయి. జైలు నిబంధనలను పక్కాగా ఫాలో అవుతూ రోజూ ఉదయం పూట ఒకే సమయానికి నిద్రలేస్తుందట. అయితే తన వ్యక్తిగత జీవితం లేదా చేసిన నేరం గురించి సాటి ఖైదీలతో, జైలు అధికారులతో ఒక్కసారి కూడా మాట్లాడలేదు. జైలు వార్డెన్ ఆఫీసు పక్కన ఉన్న ఓ జైలు గదిలో సోనం మరో ఇద్దరు అండర్ ట్రయల్ ఖైదీలతో కలిసి ఉంటోంది. జైలు రూల్స్ ప్రకారం ఆమెకు తన కుటుంబ సభ్యులను కలుసుకునేందుకు అవకాశముంది. కానీ ఇప్పటివరకు సోనం కుటుంబ సభ్యులు ఎవరూ రాలేదు. ఇలా ఉంటే సోనం ప్రస్తుతం జైలు జీవితానికి అలవాటు పడిపోయిందట. అమాయకుణ్ణి బలి తీసుకున్నా ఆమెలో ఇప్పటివరకు ఎలాంటి పశ్చాత్తాపం కనిపించలేదని జైలు వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఇక ఇప్పటివరకు ఆమెను కుటుంబ సభ్యులెవరూ సందర్శించలేదని, ఇక నెల రోజులుగా అక్కడ ఉంటున్న సోనం సాటి మహిళా ఖైదీలతో కలివిడిగా ఉండటం ప్రారంభించిందని జైలు అధికారులు తెలిపారు. అయితే సోనంతో అన్ని బంధాలు తెంపుకున్నట్లుగా ఆమె సోదరుడు వెల్లడించాడు.
అయితే రాజా సోనంల వివాహం మే పదకొండున జరగ్గా అప్పటికే ఆమెకు మరో వ్యక్తితో సంబంధముంది. ఇక పెళ్లైన తొమ్మిది రోజులకు వారు హనీమూన్ కోసం మేఘాలయకు వెళ్లారు. మూడు రోజుల పాటు అక్కడ ఉన్నాక ఆ జంట కనిపించకుండా పోయింది. దీంతో కొత్త జంట మిస్సింగ్ దేశవ్యాప్తంగా సంచలనమైంది. ఈ క్రమంలో పోలీసులు దర్యాప్తు ప్రారంభించగా జూన్ ఏడున సోనం అకస్మాత్తుగా యూపీలోని గాజీపూర్లో ప్రత్యక్షమైంది. అంతకంటే ముందే రాజా డెడ్ బాడీ మేఘాలయలోని ఓ దట్టమైన అడవిలో లోయలో లభ్యమైంది. అయితే భర్తను చంపి కొందరు దుండగులు తనను కిడ్నాప్ చేశారని సోనం పోలీసులకు కట్టుకథలు వినిపించింది. అప్పటికే ఆమెపై అనుమానం రావటంతో పోలీసులు తమదైన శైలిలో విచారణ జరిపి చివరకు భర్తను సోనమే హత్య చేసినట్లు గుర్తించారు. ప్రియుడితో పాటు మరికొందరితో కలిసి పక్కా ప్లాన్తో భర్తను అంతమొందించినట్లు గుర్తించి అరెస్ట్ చేశారు.